Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel Drama of Life. రాత్రి 11 గంటల సమయంలో మీరా కారు ముందు ఒక వృద్ధురాలు వచ్చి స్పృహ తప్పి పడిపోతుంది. మీరా ఆమెను హాస్పిటల్కు తీసుకెళ్తుంది. కొన్ని రోజుల తర్వాత మీరా ఆ వృద్ధురాలి కుటుంబ సభ్యులు దొరకకపోవటంతో ఆమెను వారింటికి తీసుకొని వస్తుంది. ఆ వృద్ధురాలిని చూసిన మీరా వాళ్ళ అమ్మకు కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అనిపించింది. ఎందుకంటే ఆమె శారద గారు రాత్రి 8 గంటల నుండి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తన కుమార్తె అయిన మీరా రాక కోసం వేచి చూస్తుంది. అప్పుడు సమయం దాదాపు 12 కావస్తుంది. కానీ ఇప్పటి వరకు మీరా జాడే లేదు. చాలాసార్లు ఫోన్ చేసింది, కానీ ఆమె ఫోన్ రింగ్ అవ్వటం లేదు. బయట గాలివానతో కూడిన భారీ వర్షం కురుస్తుంది. అది చూసిన శారదా గారికి ఇంకా ఆందోళన పెరిగింది. దేవుడా, నా కూతురు ఎక్కడుంది? ఆమె ఏదైనా సమస్యల్లో ఇరుక్కుందా అన్న ఆలోచన రాగానే నా మనసు రకరకాల భయాలతో నిండిపోయింది. వెంటనే వెళ్ళి దేవుడి ముందు చేతులు జోడించి, దేవుడా, నా కూతురు క్షేమంగా ఇంటికి చేరాలి అని ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమె కళ్ళల్లో నుండి కన్నీటి ధార కారింది. మీరా ఒక వైద్యురాలు. ఆమె ఒక పెద్ద హాస్పిటల్లో ఇంటర్న్షిప్ చేస్తుంది. నిజానికి ఆమె రోజు 10 గంటలకు ఇంటికి వచ్చేది. అయితే ఈరోజు ఆదివారం కావటంతో బస్తీలో ఉండే పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం చేయటం కోసం వెళ్ళేది. రాత్రి 8 గంటలకు ఇంటికి వచ్చేది. కానీ ఈ రోజు రాలేదు. ఎప్పుడైనా ఆలస్యమైతే ఫోన్ చేసి రావటానికి టైం పడుతుంది అని చెప్పేది. ఈరోజు ఏ ఫోను చేయలేదు. శారద పూజ గదిలో నుంచి బయటికి వచ్చి మరోసారి కిటికీలోంచి చూడ్డం ప్రారంభించింది. కానీ భారీ వర్షం కారణంగా ఏమీ కనిపించటం లేదు. ఆమెలో అలజడి పెరుగుతూ వచ్చింది. ఇంకోసారి మీరాకి కాల్ చేయటానికి ప్రయత్నించింది. ఈసారి కూడా ఫోన్ రింగ్ అవ్వలేదు. అప్పుడు ఆమె తనను తాను ఓదార్చుకుంటూ, ఈరోజు చాలా భారీ వర్షం కురుస్తుంది. ఈ కారణంగా తను ఎక్కడో ఒక చోట ఇరుక్కుపోయి ఉండే అవకాశం ఉంది. అయినా మరీ ఇంత ఆలస్యం ఎందుకయ్యింది అని దాని గురించి ఆలోచిస్తుంటే ఆమె గుండె చప్పుడు వేగంగా పెరిగింది. మరియు చెడ్డ ఆలోచనలు మనసులో నుంచి వెళ్ళటం లేదు. ఆమె ఆలోచనలను మరల్చుకోవడానికి గదిలో అక్కడా ఇక్కడా నడవటం ప్రారంభించింది. అప్పుడే తలుపు తట్టిన చప్పుడు వినిపించింది. తలుపు తీయగానే ఎదురుగా మీరా ఉంది. తల్లి ఏమీ అనకముందే మీరా వెంటనే ఆమెని కౌగిలించుకొని పెరిగిన తల్లి గుండె చప్పుడుని అర్థం చేసుకొని, అమ్మా, ఎందుకింత కంగారు పడుతున్నావు? నేను బాగానే ఉన్నాను అంటూ మీరా లోపలికి వచ్చి తన బ్యాగ్ను సోఫాలో పెట్టింది. అమ్మ మీరా, ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావు? ఇంత ఆలస్యం ఎందుకయ్యింది? నేను మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఆదివారాలు కూడా పని చేయటం మానేసేయ్. నేను ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాను. నా కోసం కొంచెం సమయం కేటాయించు అని కోపంగా చెప్పటంతో, సరే అమ్మా, ఎందుకంత కోపం? ఈరోజే కదా ఆలస్యమయ్యింది. కానీ రోజులా ఎందుకు జరుగుతుంది? దయచేసి నేను చెప్పేది ఒకసారి విను. నీకు తెలుసు కదమ్మా, బస్తీలో ఉండే పేదవాళ్లకు ఉచితంగా వైద్యం చేయటం వల్ల నాకెంత ఆనందం కలుగుతుందో. అవును తెలుసు, బయట వారికి సేవ చేసి ఇంట్లో ఒంటరిగా ఉన్న తల్లిని పట్టించుకోకుండా ఉండటం నీకిష్టమా?
అమ్మా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇక నుంచి ఇలా జరగదు అని నేను హామీ ఇస్తున్నాను. అమ్మా, నీకిది తెలుసా? ఈరోజు సాయంత్రం మబ్బులు కమ్ముకోవటంతో నేను వెంటనే అక్కడి నుంచి బయలుదేరాను. జోరున వర్షం కురుస్తుంది. రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉండటంతో కారును వేగంగా నడుపుతున్నాను. అప్పుడు అకస్మాత్తుగా ఒక వృద్ధురాలు నా కారు ముందుకు వచ్చింది. బహుశా ఆమె కారు కింద పడిపోయి ఉంటుందని మొదట అనుకున్నాను. ఆ తర్వాత బయటకి వచ్చి చూసేసరికి ఆమె కింద పడిపోయి అపస్మారక స్థితికి చేరుకుంది. మొబైల్ వెలుగులో ఆమెను చూశాను. ఎక్కడా గాయాలు కాలేదు. కానీ ఆమె భయం కారణంగా స్పృహ తప్పి పడిపోయి ఉండవచ్చు అనుకున్నాను. కొంతసేపటికైనా ఆమె స్పృహలోకి రాకపోవటంతో ఆమెను వెంటనే కారులో ఎక్కించుకొని దగ్గరలోని హాస్పిటల్కి తీసుకెళ్లాను. అయితే ఆమె స్పృహలోకి వచ్చిందా? అవునమ్మా, స్పృహలోకి వచ్చింది అని చెప్పే ముందే ఆమెకి ఏమయ్యింది? ఏ గాయం లేనప్పుడు అకస్మాత్తుగా అలాంటి పరిస్థితికి ఆవిడ ఎలా వచ్చింది? ఎలా వచ్చిందంటే అమ్మా, ఆమె చాలా పెద్ద వయసున్న వృద్ధురాలు, బలహీనంగా ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆమె గత కొన్ని రోజులుగా ఏమీ తినలేదు. నేనే ఆమెకు వైద్యం చేశాను. కడుపులో ఒక అన్నం మెతుకు కూడా లేదు. తల్లి, ఏం చెబుతున్నావు? నేను చూసిందే చెబుతున్నానమ్మా. ఇంతకీ ఆ వృద్ధురాలు ఎవరు మీరా? ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మా, ఈ విషయాలన్నీ నాకు తెలియదు. రేపు వెళ్ళి ఆమె ఆరోగ్యం ఎలాగుందో చూస్తాను. ఏం మెరుగుపడకపోతే నేను పనిచేసే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాను. సరే తల్లి, ఆమె ఎవరో ఎక్కడ ఉంటుందో తెలుసుకొని ఆమెను సురక్షితంగా ఇంట్లో దింపేయ్ అని చెప్పి ఇద్దరు కలిసి భోజనం చేయటం మొదలుపెట్టారు. శారద గారు భోజనం చేస్తూ ఏదో ఆలోచిస్తూ ఉండటం గమనించిన మీరా, అమ్మా ఏమయ్యింది? ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు మీరా, రాత్రి అంత వర్షంలో రోడ్డు మీద పరిగెడుతున్న ఆ వృద్ధురాలెవరు? ఇన్ని రోజులు ఆమె తిండి తిప్పలు లేకుండా ఉండటం ఏంటి? ఆమె ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మా, నువ్వు ప్రతిదాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంటావు, అందుకే నీకేమీ చెప్పాలని అనిపించదు. రేపు ఆవిడకు స్పృహ వస్తే నేను అన్నీ తెలుసుకుంటాను. నువ్వు ప్రశాంతంగా భోజనం చెయ్యని మీరా ఆమెను ఊరుకోబెట్టింది. భోజనం చేసిన తర్వాత ఇద్దరు నిద్రపోవటానికి గదికి వెళ్లారు. అప్పుడు శారదా గారు మరోసారి ఆ వృద్ధురాలి గురించి ఏదో చెప్పబోయే ముందు మీరా అటువైపు తిరిగి దుప్పటి కప్పుకొని నిద్రపోయింది. ఎంత ప్రయత్నించినా శారదా గారికి నిద్ర పట్టడం లేదు. ఆ వృద్ధురాలే ఆమె మనసులో విహరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఆవిడను తన కుటుంబంతో కలపమని మనసులో ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఉదయం మీరా హాస్పిటల్కి వెళ్తుండగా మరోసారి శారద చెప్పే ముందే, అమ్మా నాకు అన్నీ గుర్తున్నాయి, మొదటగా నేను ఆమెనే కలుస్తాను. మీరా, నేను కూడా నీతో రానా? వద్దమ్మా, నువ్వు అంత దూరం రావాల్సిన అవసరం ఏముంది? నీకంతగా చూడాలనిపిస్తే వాళ్ళ ఇంటికే నిన్ను తీసుకెళ్లి చూపిస్తాను అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయింది. హాస్పిటల్కి చేరుకున్న తర్వాత ఆ వృద్ధురాలు స్పృహలోకి రావటంతో, అమ్మా ఇప్పుడు ఎలా ఉన్నావు? బాగానే ఉందని చేత్తో సైగ చేసింది. ఆ తర్వాత ఆమెను కూర్చోబెట్టి లైట్గా బ్రేక్ఫాస్ట్ జ్యూస్ను ఇప్పించింది. అమ్మా సారీ, నిన్న రాత్రి నువ్వు నా కారు కింద పడ్డావు. వర్షం కారణంగా నేను మిమ్మల్ని గమనించలేకపోయాను. అయినా అంత వర్షంలో మీరు పరిగెడుతూ రోడ్డుపై ఎందుకు వెళ్తున్నారు? నిన్న రాత్రి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను. ఎక్కడా గాయాలు కాలేదు. బలహీనత వల్ల, భయం వల్ల మీరు స్పృహ తప్పారు. మీరు కొద్ది రోజులుగా ఎందుకు ఆహారం తీసుకోలేదు? ఏదైనా ఉపవాస దీక్ష చేస్తున్నారా? ఇప్పటికీ చాలా వరకు కోలుకున్నారు. మీకు కొన్ని మందులు ఇస్తాను. దానితో మీ బలహీనత పోతుంది. మీరు ఇంటికి తిరిగి వెళ్ళవచ్చు. మీ వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తే నేను వాళ్ళను పిలుస్తాను. లేదంటే మీ ఇల్లు ఎక్కడో చెబితే అక్కడ మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని మీరా అనటంతో ఆ వృద్ధురాలి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు? నేను మిమ్మల్ని ఇంటి దగ్గర వదిలేస్తాను అంటే నమ్మకం కలగటం లేదా? అప్పుడు ఆ వృద్ధురాలు నసుకుతూ గుడి దగ్గర ఇక్కడే కొంచెం దూరంలో ఉంది అనటంతో సరే నాతో రండి అని మీరా ఆ ముసలావిడ చెయ్యి పట్టుకొని తన కారులో కూర్చోబెట్టి ఆమె చూపిన దారిలో బయలుదేరింది. కొంత దూరం వెళ్ళాక గుడి రాగానే ఇక్కడ వదిలేయండి అని మీరాకు సైగ చేసింది. సరే అని కారు ఆపి, ఇక్కడ మీ ఇల్లు ఎక్కడ ఉందో చెప్పండి, నేను మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తాను. తల్లి, నేను కొంచెం సేపు గుళ్ళో కూర్చొని ఇంటికి వెళ్తాను. నీకిప్పటికే చాలా ఆలస్యమయ్యింది, నువ్వు వెళ్ళు అని చెప్పటంతో ఆ ముసలావిడను గుడిలో కూర్చోబెట్టి మీరా హాస్పిటల్కి వెళ్ళింది. మీరా వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి ఆ ముసలావిడ బాగానే ఉంది, ఆమెను ఇంటి దగ్గర వదిలేశాను అని చెప్పింది. 2 రోజుల తర్వాత మీరా అదే దారిలో హాస్పిటల్కి వెళ్తూ ఈ సమయంలో ముసలావిడ గుడిలో ఉంటుందేమో, తన ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుందామని గుడివైపు వెళ్ళింది. అప్పుడు మీరాని గమనించిన ఆ వృద్ధురాలు తనకి కనపడకుండా ఉండటానికి దాక్కోవటానికి ప్రయత్నిస్తూ కాలు జారి కింద పడిపోయింది. ఇది గమనించిన గుడి పూజారి ఆమెకు సహాయం చేయటానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అప్పటికే మీరా కూడా అక్కడికి చేరుకొని, అమ్మా ఏమయ్యింది, ఎందుకు ఇలా పడిపోయావు? ఆరోగ్యం బాగోలేనప్పుడు ఇంట్లో ఉండకుండగా పూజలంటూ గుడికి ఎందుకు రావటం? తల్లి, ఆమెకి ఇల్లెక్కడ ఉంది? ఈ గుడే ఆమె ఇల్లు, ఆమె ఇక్కడే ఉంటుందని పూజారి చెప్పటంతో ఆ వృద్ధురాలు సిగ్గుతో అక్కడా ఇక్కడా చూస్తుంది. ఆమె హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆమెను చూడటానికి కానీ ఆమె గురించి తెలుసుకోవటానికి కానీ ఎందుకు ఎవరు రాలేదో మీరాకిప్పుడు అర్థమయ్యింది. ఇప్పుడు మీరాకు ఆమె గురించి తెలుసుకోవాలని కుతూహలం కలిగింది. పూజారి గారు, ఆమె కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారా? ఒకప్పుడు ఉండేవారు కానీ ఇప్పుడు లేరు. ఆమె కొడుకు మరియు కోడళ్ళు విదేశాలలో ఉన్నారు. ఆమెను వీళ్లతో ఉంచుకోవటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. గత కొన్ని రోజులుగా ఆమె ఇక్కడే ఉంటుంది. గుళ్ళో పెట్టే ప్రసాదాన్ని తిని రాత్రుళ్ళు ఇక్కడే పడుకునేది. నాకు ఆవిడ గురించి ఇంతవరకే తెలుసు. ఇంకేమైనా సమాచారం తెలుసుకోవాలనుకుంటే ఆవిడనే అడగండి అని పూజారి వెళ్ళిపోయారు. ఆ మాటలు విన్న తర్వాత మీరా ఉద్వేగానికి లోనై, అరే, ఈ వృద్ధురాలికి నిజంగా ఎవరూ లేరా? ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఈవిడను తీసుకొని నా ఇంటికి వెళ్ళాలా?
ఒకసారి అమ్మను అడగాలి అనుకుంది, కానీ ఆమె ఫోన్ ఎత్తటం లేదు. అప్పుడు మీరా ఏమీ ఆలోచించకుండగా ఆ వృద్ధురాలి చెయ్యి పట్టుకొని ఆమెతో తన ఇంటికి బయలుదేరింది. దారిలో ఆ వృద్ధురాలు మీరా వైపు కృతజ్ఞత కళ్ళతో చూస్తూ ఉంది. ఏమైందమ్మా, నా వైపు ఎందుకలా చూస్తున్నావు? కళ్ళలో కన్నీటితో, ఏం లేదు తల్లి, నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి, మీ తల్లిదండ్రులు గర్వపడేలా చెయ్యి అని చెప్పి తల మీద చెయ్యి వేసి ఆశీర్వదించింది. దానివల్ల మీరాకు తమిద్దరి మధ్య ఏదో బంధం ఉన్నట్లుగా అనిపించింది. తల్లి, నువ్వు నన్ను ఇంటికి తీసుకెళ్తే మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడతారేమో. అమ్మా, మీరు దాని గురించి చింతించకండి, వాళ్ళస్సలు బాధపడరు. తల్లి, నీ పేరేంటి? మీ ఇంట్లో ఎవరెవరుంటారు? నా పేరు మీరా. మా ఇంట్లో నేను మా అమ్మ మాత్రమే ఉంటాము. నాకిద్దరు అక్కలున్నారు. ఇద్దరికీ పెళ్ళయ్యింది. అన్నయ్య లేడు. మరి నాన్న? అతను చాలా కాలం క్రితం మరణించాడు. మరి నీ కాలికేమయ్యింది? ఏదైనా గాయమయ్యిందా? లేదమ్మా, నాకు చిన్నతనంలోనే పోలియో వచ్చింది. అప్పుడు ఆ ముసలావిడ, భగవంతుడు కూడా మంచి వాళ్ళకే కష్టాలిస్తాడు. మీ అమ్మ ఒక్కతే మీ ముగ్గురిని పెంచి చదివించి పెద్దగా చేసింది. నిజంగా మీ అమ్మ చాలా ధైర్యవంతురాలు అనటంతో అవునమ్మా అని మీరా నవ్వుతూ బదులిచ్చింది. అలా కొంతసేపటికి మీరా ఇంటికి చేరుకుంది. ఇంటికి వెళ్ళేసరికి తలుపు తాళం వేసి ఉండటంతో బహుశా అమ్మ బయటికి వెళ్ళి ఉండవచ్చని తన దగ్గర ఉన్న ఇంకో తాళం చెవితో తలుపు తెరిచి ఆ ముసలావిడను మంచం మీద కూర్చోమని చెప్పి తను కిచెన్లోకి వెళ్ళి ఆవిడకు బ్రేక్ఫాస్ట్ తెచ్చింది. ఆ ముసలావిడ బ్రేక్ఫాస్ట్ చేసి మందులు వేసుకోగానే నిద్ర రావటం మొదలయ్యింది. మీరా ఆమెను బెడ్ మీద పడుకోబెట్టింది. కొంతసేపటికి ఆమె నిద్రలోకి జారుకుంది. కొంతసేపటికి ఇంటికొచ్చిన శారదా గారికి ఆ వృద్ధురాలి గురించి జరిగిన విషయం మొత్తం చెప్పింది మీరా. అది విన్న శారదా గారు, పర్వాలేదు తల్లి, ఆమె ఆరోగ్యం కుదుటపడే వరకు కొన్ని రోజులు ఇక్కడే ఉండనిద్దాం. ఒకవేళ తన కోసం ఎవరైనా వస్తే ఆమెను వారితో పంపుదాము. ఆమె నిద్రలేస్తే నువ్వు మాట్లాడు, నేను సాయంత్రం వస్తాను అని చెప్పి మీరా బయలుదేరింది. సరే నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటానని చెప్పి మీరా వెళ్ళగానే శారద గారు మెల్లగా డోరు తెరిచి ఆ వృద్ధురాల్ని చూసింది. ఆమె దుప్పటి కప్పుకొని నిద్రపోతుంది. లేపటం సరికాదని భావించి తలుపు వేసి బయటికి వచ్చింది. ఆ తర్వాత వంటింట్లోకి వెళ్ళి ఇద్దరి కోసం వంట చేయటం మొదలుపెట్టింది. కాసేపటికి భోజనం రెడీ అయింది. కానీ ఆమె ఇంకా నిద్ర లేవలేదు. కాబట్టి శారదా గారు ఆమెను లేపటానికి గదిలోకి వెళ్ళి మెల్లగా దుప్పటి తీసి, అమ్మా లేవండి, లేచి భోజనం చెయ్యండి, నేను మీరా అమ్మను అంటూ దుప్పటి తీసి ఆమె చేతిని పట్టుకొని లేపి కూర్చోపెట్టే సమయంలో ఆ వృద్ధురాలి ముఖం చూసిన శారదా గారికి కాళ్ళ కింద నేల జారిపోయినట్లుగా అనిపించింది. ఆశ్చర్యంతో నోరు తెరిచి కళ్ళు పెద్దగా చేసి చూస్తుంది. ఆ ముసలావిడ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆమె ఏదో చెప్పాలనుకుంది, కానీ ఆమె గొంతులో నుంచి మాట రావటం లేదు. ఇక్కడ శారదా గారి కళ్ళల్లో నుండి కన్నీళ్లు రావటం ప్రారంభించాయి. అమ్మా, మీకు ఈ పరిస్థితి ఎలా వచ్చింది?
ఏమయ్యింది? ఇంట్లో అందరు ఎలా ఉన్నారు? ఎక్కడ ఉన్నారు? శారద గారు అడిగింది విని ఆ వృద్ధురాలి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారాయి. ఆ ముసలావిడ మరెవరో కాదు, శారదా గారి అత్త కమలగారు. కోడలా, నీ శాపమే నాకు తగిలింది. ఇదంతా నీ తిట్ల ఫలితమే. నేను నీకు చేసిన దానికి ఆ దేవుడు నేను జీవించి ఉన్నప్పుడే నాకు దాని ఫలితాన్ని ఇచ్చాడు. అత్తయ్య, మీరేం చెబుతున్నారు? ఏం జరిగిందో స్పష్టంగా చెప్పండి. ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి కోడలా? అందరూ కలిసి నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు. ఎవరూ నన్ను ఉంచుకోవటానికి ఇష్టపడటం లేదు. ఈ జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలోనే అనుభవించాల్సి ఉంటుంది. ఏది తప్పో ఒప్పో ఆలోచించకుండగా ఏ కొడుకు కోడలి కోసం నేను ఇవన్నీ చేశానో వాళ్ళే నన్ను ఈ స్థితిలోకి నెట్టారు. ఇలా చెబుతుంటే కమలా గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు శారదా గారి కళ్ళ ముందు పాత జ్ఞాపకాలు మెదిలాయి. శారదా గారికి అప్పుడే పెళ్ళయింది. ఆమె భర్త మనోహర్ బాబు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడు. ముగ్గురు తోడికోడళ్లలో ఆమె చిన్న కోడలు మరియు పేద కుటుంబం నుంచి వచ్చింది. మిగతా ఇద్దరు కోడళ్ళు చాలా ధనిక కుటుంబాలకు చెందినవారు. ఈ విషయమై కమలా గారు శారదా గారిని ఎప్పుడు దెప్పి పొడిచేవారు. ఇది నిరుపేద కుటుంబం నుంచి వచ్చింది. దీని తల్లిదండ్రులు బికారులు. కానీ కట్నం లేకుండగా రెండు జతల బట్టలతో ఇంటికి వచ్చిందని తిట్టినప్పుడల్లా కోడలిద్దరు అత్తగారికి సహకారం అందించేవారు. ఆపై ముగ్గురు కలిసి శారదా గారి పుట్టింటి వారిని నోటికి వచ్చినట్టు తిట్టేవాళ్ళు. పండుగ సమయంలో ఇద్దరు కోడళ్ల తల్లిదండ్రులు ఇంటి నుంచి చాలా వస్తువులు వచ్చేవి. అయితే శారదా గారి తల్లిదండ్రుల ఇంటి నుంచి కొన్ని వస్తువులు మాత్రమే వచ్చేవి. ఈ విషయంలో కూడా ఆమెను తిట్టేది. శారదా గారు ఎన్నోసార్లు నిరసన తెలియజేయాలనుకున్నా కానీ తల్లి ముందు మాట్లాడకూడదని భర్త ఆమెను నిషేధించాడు. శారదా గారికి మొదటి సంతానంగా ఎప్పుడైతే కూతురు పుట్టిందో అప్పుడు ఆమె అత్తగారు ముఖం చాటేసింది. ఆమెకు కష్టాలు మరింత పెరిగాయి. ఎందుకంటే కమలా గారు మనవడి కోసం ఎదురు చూస్తుంటే మనవరాలు పుట్టింది. దీనికి తన తల్లి లక్షణాలు వచ్చినట్టున్నాయి. నా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి ముందుగా మగపిల్లవాడు పుట్టాడు. నిన్న కన్నా ఒక జంతువు మరియు ఈరోజు ఇది ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చారు అనటంతో శారద ఏడుస్తూనే అన్ని సహించింది. కానీ ఆమెకు రెండో సంతానంగా మళ్ళీ కూతురు పుట్టటంతో సాధింపులు పెరిగాయి. శారదా గారికి తినటానికి మరియు త్రాగటంలో ఎల్లప్పుడూ సమస్యలు సృష్టిస్తూ పైగా కొడుకుని రెచ్చగొట్టటం మొదలుపెట్టి, ఒరేయ్, ఈ కోడల నుంచి నాకు మనవడు పుట్టడు, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అని చెప్పేది. ఇప్పుడు తోడి కోడళ్ళు కూడా నీకు కొడుకు లేరని శారదా గారిని వెక్కిరించటం మొదలుపెట్టారు. శారదా గారు తన భర్తతో ఈ విషయాలన్నీ చెప్పినప్పుడల్లా అతను నవ్వుతూ, ఎవరైనా ఏమైనా చెప్పనివ్వు, నేను నీతో ఉన్నాను, ఇంకా ఏం కావాలి అని అన్నప్పుడు శారద గారు చాలా సంతోషించారు. ఇద్దరు ఆడపిల్లలుండటంతో భార్యాభర్తలిద్దరూ ఆలోచించి ఇక సంతానం వద్దు అనుకుంటున్న విషయం తెలిసి ఆమె అత్తమామలతో పాటు తల్లిదండ్రులు మనవడు కావాలనే ఉద్దేశంతో మూడో బిడ్డ కోసం ఒత్తిడి తీసుకురావటం మొదలుపెట్టారు.
ఇక మూడోసారి కూడా ఆమెకు కూతురే పుట్టింది. కోపంతో ఊగిపోయిన కమలాగారు బిడ్డలతో పాటు శారదాను పుట్టింటికి గెంటేసింది. ఇది దురదృష్టవంతురాలు, అభాగ్యురాలు. నువ్వు కేవలం ఆడపిల్లలకు జన్మనిస్తూ పోతే నా కొడుకుకు వంశం ఎలా పెరుగుతుంది? బయటకు వెళ్ళు, నా కొడుకుకు రెండో పెళ్లి చేస్తాను అని శారద మీద ఒత్తిడి చేయటం ప్రారంభించింది. అప్పుడు కొడుకు చిరునవ్వు నవ్వి, అమ్మా ఏమయ్యింది? ఈ రోజుల్లో కొడుకు కూతురు అనే తేడా లేదు అన్న విషయాన్ని అమ్మ ఎలా అర్థం చేసుకోగలుగుతుంది? తనకు మనవడే కావాలని మూర్ఖంగా మొండి పట్టుదలతో ఉంది. ఒకరోజు సాయంత్రం భారీ వర్షం కురుస్తుంది. శారద భర్త పని నిమిత్తం బయటికి వెళ్ళాడు. ఇంటికి తిరిగి వస్తుండగా వర్షం కారణంగా యాక్సిడెంట్కి గురై చనిపోయాడు. శారద గారి పరిస్థితి మరింత దారుణంగా మారింది. ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో అర్థం చేసుకోలేకపోయింది. కానీ ఆమె భర్త ప్రభుత్వ ఉద్యోగి. కరుణతో ఆమెకు టీచర్ ఉద్యోగం వచ్చింది. కానీ అత్తామామలు ఈ ఉద్యోగం తమ ఇద్దరు కొడుకులలో ఒకరికి వెళ్ళాలని కోరుకున్నారు. కానీ శారద గారు పట్టుబట్టి, నాకు ముగ్గురు పిల్లలున్నారు, ఈ ఉద్యోగం లేకపోతే వాళ్ళ ఆలనా పాలనా ఎలా చూసుకుంటాను, అందుకే నేనే ఉద్యోగం చేస్తాను అని పట్టుపట్టి ఉద్యోగం తీసుకుంది. ఈ కోపంతో బావ మరియు తోడికోడళ్ళిద్దరూ కలిసి శారదా మీద ఉన్నవి లేనివి చెప్పి అత్తగారితో తిట్టించి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమని బలవంతం చేశారు. అప్పుడు శారద గారు ఏడుస్తూ, నేను నా ముగ్గురు పిల్లలతో ఎక్కడికి వెళ్తాను? నా పుట్టింటి నుంచి ఎటువంటి సపోర్టు లేదు. కాబట్టి నేను నివసించటానికి ఒక ఇల్లు ఇవ్వండి అని ప్రాధేయపడింది. కానీ ఎవ్వరూ వినలేదు. అప్పుడు శారదా గారు కమల గారి పాదాలు పట్టుకొని, అమ్మా, నువ్వు నా అత్తగారివి, నా పిల్లలకు నాయనమ్మవి. నా ముగ్గురు పిల్లలను తీసుకొని ఎక్కడికని వెళ్తాను? మిగిలిన ఆస్తిలో నాకు వాటా ఇవ్వకండి, నాకు ఏమీ వద్దు, నివసించటానికి ఒక ఇల్లు ఇవ్వండి చాలు. నేను అక్కడే ఉండి ముగ్గురు పిల్లల్ని చూసుకుంటాను. అప్పుడు అత్తగారు శారదాను కాలితో నెట్టి, నువ్వే నా కొడుకును మింగేశావు, ఇప్పుడు ఏ హక్కుతో ఇక్కడ ఉంటానంటున్నావు? నువ్వు కేవలం ఆడపిల్లల తల్లివి, అలాంటప్పుడు నీకు ఆస్తిలో భాగం ఎలా ఉంటుంది? వెళ్ళు, నీకు నచ్చిన చోటికి వెళ్ళి బ్రతుకు. చూసుకోవటం చేతకాని దానివి ఇంతమంది ఆడపిల్లల్ని ఎందుకు కన్నావు? చూసుకోలేకపోతే వాళ్ళని ఎక్కడన్నా విసిరేయ్, లేకపోతే చంపేసేయ్. ఉంచుకోవటానికి ఎవరు సిద్ధంగా లేరని తెలిసి శారదాగారు తన ముగ్గురు కుమార్తెలతో కలిసి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. భూమి, ఆస్తి, ఇల్లు ఇవన్నీ చాలా దూరం విషయం. ఒక్క పూట భోజనం వండుకోవటానికి కూడా గింజలు ఇవ్వలేదు. శారదా గారికి అర్థం కావటం లేదు, ఏం చెయ్యాలో ఎక్కడికి వెళ్ళాలో అని బాధపడుతుంటే చూసిన స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు ఏమయ్యింది అని అడగ్గా శారదా గారు ఏడుస్తూ జరిగిన విషయం మొత్తం చెప్పటంతో అది విని అతని గుండె తరుక్కుపోయింది.
పర్వాలేదు, కొన్ని రోజులు పాఠశాలలో ఉండండి, ఇల్లు చూసుకున్నాక ఇక్కడి నుంచి వెళ్ళిపోదురు అనటంతో శారదా గారు తన ముగ్గురు కూతుర్లతో కలిసి స్కూల్లో నివసించటం ప్రారంభించింది. ఇంతలో ఆమె చిన్న కూతురు ఆరోగ్యం క్షీణించటంతో వైద్యుల వద్దకు వెళ్ళగా కాలికి పోలియో ఉన్నట్టు తేలింది. ట్రీట్మెంట్ తీసుకున్న ఉపశమనం లభించింది, కానీ పూర్తిగా నయం కాలేదు. ఈ కారణంగా తను సక్రమంగా నడవలేదు. తను స్కూల్లోనే అడ్జస్ట్ చేసుకుని ఉండేది. ఈ విషయం తోటి ఉపాధ్యాయులకు నచ్చలేదు. వాళ్ళు శారదాకి మరియు ప్రధాన ఉపాధ్యాయుడికి మధ్య ఏదో జరుగుతుందని పుకార్లు లేపారు. తనని ఆట పట్టించేవాళ్ళు. తన పరువుతో వేరే వాళ్ళు ఆడుకోవటం తనకు నచ్చక ఒక చిన్న గుడిసెను అద్దెకు తీసుకుంది. మెల్లగా ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ సమకూర్చుకుంది. పిల్లలు ఎంతో తెలివివంతులై చదువులో బాగా ముందుండేవాళ్ళు. తన ఇద్దరు కూతుళ్లకు మంచి సంబంధం చూసి పెళ్లిళ్ళు చేసింది. కానీ చిన్న కూతురు పోలియో వల్ల వికలాంగురాలు కావటం చేత తనకి పెళ్లి కాలేదు. ఈ విషయం శారదా గారిని ఎంతో బాధకు గురిచేసింది. అప్పుడు మీరా తల్లికి, అమ్మా, నన్ను డాక్టర్ చదవనివ్వు, నాకిప్పుడే పెళ్లి వద్దు, తర్వాత చూద్దామని చెప్పేది. నేను స్కూల్లో టీచర్ని, నీ చదువు కోసం అంత డబ్బు ఎక్కడి నుంచి తేవాలి అని ఆలోచించేది. కానీ మీరా బాగా చదవటం వల్ల తనకు మంచి ర్యాంకు వచ్చింది. తన ఇద్దరు అక్కల సహాయంతో మరియు కాలేజ్లో ఇచ్చే స్కాలర్షిప్తో ప్రిన్సిపల్ ఫీజు లేకుండగానే తనకి డాక్టర్ విద్యను బోధించారు. మీరా మనసు పెట్టి చదవటం వల్ల తను ఒక మంచి డాక్టర్ అయ్యింది. శారదా గారు పిల్లల పోషణ మరియు కుటుంబ బాధ్యతలలో పడి తన అత్తారిల్లు గురించి పూర్తిగా మర్చిపోయింది. వాళ్ళు కూడా ఎప్పుడూ తనని పిలవలేదు, తను వెళ్ళలేదు. ఎప్పుడైతే మీరా ముసలావిడ పేరు చెప్పిందో అప్పటి నుంచి శారదా గారి మనసులో ఆలోచనలు రావటం మొదలయ్యింది. అత్తయ్య గారిని తన సొంత కొడుకు కోడళ్ళు ఇంట్లో నుంచి నిర్దాక్షిణ్యంగా గెంటేశారా అని ఆలోచనలలో నుంచి తేరుకొని, అయినా అత్తయ్య వాళ్ళు ఇలా ఎందుకు చేశారు? ఏం చెప్పమంటావు కోడలా, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాక కొద్ది రోజులంతా బానే ఉంది. ఇద్దరు కోడళ్ళు ఆస్తి పంపకం కోసం గొడవ చేశారు. నేను వాళ్ళకు అర్థమయ్యేలా చెబుదామనుకుంటే వాళ్ళు నాపైనే గొడవకు దిగారు. చివరికి నేనిద్దరికీ ఆస్తినంతా పంచవలసి వచ్చింది. నేను నా కోసం ఒక భాగాన్ని తీసి ఉంచుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు మేము నిన్ను చూసుకుంటాం కదా అన్నారు. కానీ నన్ను ఎవరి దగ్గర ఉంచాలి అనే విషయంలో గొడవ జరిగి నువ్వు చూసుకో, లేదు నువ్వే చూసుకో అని గొడవ పడుతూ చివరికి 6 నెలలు ఒకరి దగ్గర, 6 నెలలు ఇంకొకరి దగ్గర ఉండవలసి వచ్చింది. నేను ఎవరి దగ్గర ఉంటానో వాళ్ళు నన్ను ఒక పని మనిషిలా చూసేవాళ్ళు. నాలో ఎంతవరకు బలం ఉందో అంతవరకు నేను పని చేస్తూ వచ్చాను. ఎప్పుడైతే వాళ్ళు నాకు సరిగ్గా అన్నం పెట్టలేదో అప్పుడు నేను అనారోగ్యానికి గురయ్యాను. ఆ పరిస్థితులలో ఏ కొడుకు కోడలు కూడా నన్ను పట్టించుకోలేదు.
నాకు ట్రీట్మెంట్ ఇప్పించటం చాలా పెద్ద విషయం. చివరికి నాకు అన్న పానీయాలు కూడా ఇవ్వలేదు. కోడళ్ళు ఈ ముసల్ది ఎప్పుడు చస్తుందా అని మాట్లాడుకునేవాళ్ళు. నేను ఎంతో బాధతో ఆ ఇంట్లో నుంచి బయటికి వచ్చేశాను. కానీ నా కోడళ్ళకి తెలుసు నా చేతులకి బంగారు గాజులు ఉన్నాయని. వాటి కోసమే నన్ను మళ్ళీ ఇంట్లోకి పిలిచారు అని కమలా గారు వెక్కి వెక్కి ఏడ్చారు. శారదా గారు అత్తగారిని పట్టుకొని కన్నీటిని తుడిచి, అత్తయ్య, ఆ రోజు రాత్రి అంత భారీ వర్షంలో మీరెక్కడికి వెళ్తున్నారు? నేను నదిలో దూకి చద్దామని వెళ్ళాను. ఆ మాట విని శారదా గారికి తల తిరిగిపోయింది. అత్తయ్య, ఏం చెబుతున్నారు? నిజమే చెబుతున్నాను కోడలా. వాళ్ళిద్దరు నా నుంచి అన్నీ లాక్కున్నారు. చివరికి నా చేతులకుండే 4 గాజులపైన వాళ్ళ దృష్టి పడింది. నేనెప్పుడు చనిపోతే అప్పుడు అవి తీసుకుందామని ఆలోచించారు. ఎప్పుడైతే నేను వాళ్ళకివ్వటానికి అంగీకరించలేదో గత 4 రోజుల నుంచి నాకు అన్నం నీళ్లు ఇవ్వటం లేదు. వాళ్ళు పెట్టే ఇబ్బందులు భరించలేక ఆ రోజు రాత్రి భారీ వర్షంలో చనిపోదామని బయలుదేరాను. కానీ ఆ దేవుడి కృప వేరేలాగుంది. అందుకే నేను చావలేదు. నా మనవరాల్ని నా దగ్గరికి పంపించి నన్ను కాపాడాడు. నేను వాళ్ళ కోసం ఎన్నో చేశాను. కానీ ఈరోజు నేను బ్రతికున్నానో చచ్చానో కూడా వాళ్ళు పట్టించుకోలేదు. నన్ను ఇప్పుడు వెళ్ళనివ్వండి. నాలో బలం ఉన్నంత వరకు నేను ఏదో ఒక పని చేసి బతుకుతాను. కానీ నేను మీతో ఉండను. ఎందుకత్తయ్యా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఇక్కడ మీకేం తక్కువయింది? లేదు కోడలా, నేను ఏ ముఖం పెట్టుకొని ఇక్కడ ఉండాలి? నేను నిన్ను చాలా తిట్టాను, ఎన్నో శాపనార్థాలు పెట్టాను. నాకు చాలా సిగ్గుగా ఉందని చెప్పేటప్పుడు అక్కడికి మీరా వచ్చి, మీరు నాకు నాయనమ్మ, మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, మీరు ఇక్కడే ఉండాలి. నేను అన్ని మాటలు విన్నాను. గతంలో ఏం జరిగిందో అవి నేనేమీ చూడలేదు. కానీ ఇప్పుడు నా ముందు నా నాయనమ్మ కూర్చొని ఉంది. ఇప్పుడు నాకు ఆమె అవసరం ఉంది. నేను వెళ్ళనివ్వను. మీరు ఇక్కడే మాతోనే ఉంటారు, అర్థమైందా? ఒకవేళ మీరు మారం చేస్తే తెలుసు కదా, నేను డాక్టర్ని, పెద్ద పెద్ద ఇంజక్షన్లను వేస్తాను. కమలా గారు ఏడుస్తూ గట్టిగా నవ్వేసి మీరాను వాటేసుకుంది. నన్ను క్షమించమ్మా, నేను మీతో పాటు ఇక్కడ ఉండటానికి అర్హురాల్ని కాను. కానీ నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నేను ఉంటాను. ఇప్పుడు నా దగ్గర మీకు ఇవ్వటానికి ఏమీ లేదు. కేవలం 4 బంగారపు గాజులు ఉన్నాయి. వీటిని తీసుకోండి. అలాగే నా ఆశీర్వాదాలు నీతోనే ఉంటాయి. చూడండి నానమ్మ, మీ శాపనార్థాలు మాకు ఆశీర్వాదాలుగా మారి ఈరోజు మేము ఎంతో ఆనందంగా ఉన్నాము. ఈ గాజులు మీరే తొడుక్కోండి. మాకు కేవలం మీ ఆశీర్వాదాలు చాలు. తల్లి, నువ్వు ఎంత పెద్ద డాక్టర్ అవ్వాలంటే ప్రపంచమే నిన్ను పొగడాలి. మీ అమ్మా నాన్నల పేరు నిలబెట్టాలి. ఇది విని మీరా నాయనమ్మను కౌగిలించుకుంది. అప్పుడే వెనక నుండి కొన్ని మాటలు వినపడ్డాయి. ఏమ్మా మీరా, నా ఫీజు ఎక్కడా? గుర్తుంది కదా, నువ్వెప్పుడైతే డాక్టర్ అవుతావో, సంపాదిస్తుంటావో అప్పుడు నేను నీ నుంచి ఫీజు తీసుకుంటాను అని చెప్పాను. అందరూ వెనక్కి తిరిగి చూడగా ఆ ప్రొఫెసర్ గారు నిలబడి ఉన్నారు. వెంటనే మీరా మరియు శారద గారు నిలబడి నమస్కారం చేశారు. సార్, మీరిక్కడ రండి, కూర్చోండి. తప్పకుండా కూర్చుంటాను, కానీ ముందు నా ఫీజు ఇస్తారా లేదా దానికి సమాధానం చెప్పండి. తప్పకుండా ఇస్తాను, చెప్పండి ఎంత ఇవ్వమంటారు? నేను మీరాను నా ఇంటి కోడలుగా కావాలని కోరుకుంటున్నాను. నా కొడుకు డాక్టర్, తనకి మీరాతో పెళ్లి చేద్దాము అనుకుంటున్నాను. ఇది విని మీరా తన గదిలోకి వెళ్ళిపోయింది. శారద గారి ఆనందానికి అవధుల్లేవు. మీ రుణాన్ని మేమెలా తీర్చుకోగలం? మీరు మా సమస్యలన్నీ ఇట్టే పరిష్కరించారు. కానీ నా కూతురికి అంగవైకల్యం ఉంది. మరి మీ అబ్బాయి? చెల్లమ్మ, మీరేం మాట్లాడుతున్నారు? నా కొడుక్కి మీరా అంటే చాలా ఇష్టం. మాకు తన అవిటితనం నుంచి ఏ ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు సరే అంటే నేను పండితుణ్ణి పిలిచి ముహూర్తం పెట్టిస్తాను. శారద గారు నవ్వుకుంటూ సరే, మీ ఇష్టం అని చెప్పారు. మరుసటి రోజే పంతులు గారు వచ్చి పెళ్లి ముహూర్తం తీశారు. ఒక నెల తర్వాత అంగరంగ వైభవంగా మీరా వివాహం జరిగింది. తను వెళ్తూ వెళ్తూ తన భర్తతో, మా అమ్మకి మేము ఆడపిల్లలమే సర్వస్వం, వాళ్ళను మేమే చూసుకోవాలి అని చెప్పింది. తన భర్త నవ్వుతూ, ఇప్పుడు వాళ్ళు కేవలం నీకు మాత్రమే అమ్మ కాదు, నాకు కూడా అమ్మ నాయనమ్మ. నువ్వు ఒక్కదానివే కాదు, మనమిద్దరం కలిసి వాళ్ళ బాగోగులు చూసుకుందాం. ఇది విని మీరా ఆనందంతో తన భర్తను కౌగిలించుకుంది. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.